మొత్తానికి Allu Arjunకు మధ్యంతర బెయిల్ లభించింది. జైలు పాలవకుండా, జైలు గోడల మధ్య బందీగా ఉండకుండా పుష్పరాజ్కు విముక్తి లభించింది. శుక్రవారం ఉదయం ఆయన్ను arrest చేశారు. మధ్యాహ్నం వైద్య పరీక్షలు నిర్వహించారు. సాయంత్రం పూట ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించారు. కానీ చంచల్గూడ జైలుకు తరలిస్తూ ఉండగానే హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ను ఇచ్చింది. మొత్తం మీద దాదాపుగా 6 గంటల పాటు Allu Arjunకు సంబంధించిన పరిణామాలు శరవేగంగా జరిగాయి. ఈ కేసులో ఆయనకు ఇప్పుడు తాత్కాలిక రిలీఫ్ దక్కినట్టే లెక్క. శుక్రవారం ఉదయం నుంచి Allu Arjun అభిమానులంతా కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తూ వచ్చారు. ఆయనకు రిమాండ్ విధిస్తారా, జైలుకు తరలిస్తారా, లేక బెయిల్ లభిస్తుందా, జైలు ఖైదు నుంచి విముక్తి లభిస్తుందా అన్న అంశంపై తెలుగు రాష్ట్రాల ప్రజలు ఉత్కంఠగా ఎదురు చూశారు. మొత్తానికైతే ఆయనకు మధ్యంతర బెయిల్ లభించింది. అయితే కోర్టుల్లో వాదనలో ఓ విచిత్ర పరిణామం జరిగింది. Allu Arjun లాయర్ల వాదనల కంటే ప్రభుత్వ తరపు లాయర్ల వాదనల వైపే న్యాయమూర్తులు కూడా మొగ్గు చూపారు. ఆధారాలను సమర్పించడం దగ్గర నుంచి చట్టంలోని పాయింట్ల వరకు అన్నిటినీ పక్కగా పేర్కొంటూ షారుఖ్ ఖాన్ వంటి హీరోలు ఎదుర్కొన్న పాత కేసులను ప్రస్తావిస్తూ ప్రభుత్వ తరపు లాయర్లు వాదనలు వినిపించారు. అదే సమయంలో Allu Arjun తరపున వాదనలు వినిపించిన Niranjan Reddy గారు కూడా ఈ ఏడాది జూన్ నెలలో ఉత్తరప్రదేశ్లో జరిగిన దారుణం గురించి ప్రస్తావించారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని హత్రాస్లో బోలేబాబా అనే స్వామీజీ ఓ సత్సంగను నిర్వహించారు. ఆ సత్సంగంలో పాల్గొన్న బోలేబాబా పాదధూళి కోసం భక్తులు ఎగబడ్డారు. తొక్కిసలాట జరిగింది. ఏకంగా 150 మందికి పైగా భక్తులు మరణించారు. ఈ కేసులోనే బోలేబాబాను arrest చేయలేదు, ఆయనపై కేసు కూడా నమోదు చేయలేదు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులపైనే కేసులు నమోదయ్యాయి అంటూ Allu Arjun న్యాయవాది Niranjan Reddy కోర్టులో ప్రస్తావించారు. అయినప్పటికీ ఈ కేసును హైకోర్టు కొట్టేయలేదు. Allu Arjunకు రిమాండే విధించారు. దీంతో Allu Arjun న్యాయవాదులు ఆయనకు మధ్యంతర బెయిల్ను ఇవ్వడాన్ని కోరారు. అదేంటి, మీరు బెయిల్ పిటిషన్ దాఖలు చేయలేదు కదా, బెయిల్ అడుగుతున్నారేంటని న్యాయమూర్తి అడుగుతూనే బెయిల్ ఇవ్వడానికి మీకు అభ్యంతరం ఉందా అని ప్రభుత్వ తరపున లాయర్ను న్యాయమూర్తి ప్రశ్నించారు. మాకు అభ్యంతరం లేదని ఆయన కూడా చెప్పడంతో బెయిల్ పిటిషన్ వేసుకోండని Allu Arjun న్యాయవాదులకు జడ్జి గారు సూచించారు. దీంతో Allu Arjun న్యాయవాదులు బెయిల్ పిటిషన్ను మూవ్ చేయడం, న్యాయమూర్తి గారు మధ్యంతర బెయిల్ను ఇవ్వటం వెంట వెంటనే జరిగాయి. ఇది కోర్టుల్లో జరిగిన పరిణామం. మొత్తానికి ఉదయం arrest అయ్యి రాత్రిలోపు ఆయన బయటకు రాబోతున్నారన్నమాట. ఈ కేసు ఇంత హాట్ టాపిక్గా మారడంతో అసలు Allu Arjun తరపున వాదనలు వినిపిస్తున్న లాయర్లు ఎవరు అన్న చర్చ జరుగుతోంది. Allu Arjun గారు ఈ కేసు విషయంలో ఒకరికి ఇద్దరు లాయర్లను Allu Arjun గారు పెట్టుకున్నారు. Niranjan Reddy, Ashok Reddy అనే న్యాయవాదులు ఈ కేసు నుంచి Allu Arjunను బయటపడేసేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే అసలు ఎవరి Niranjan Reddy, ఎవరి అశోక్ రెడ్డి అని ఆరాధిస్తే విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. Allu Arjun తరపున వాదనలు వినిపిస్తున్న ఈ Niranjan Reddy ఎవరో కాదు, వైసీపీ ఎంపీ. అవును, మీరు వింటున్నది నిజమే. ఏపీలోని జగన్ పార్టీకి సంబంధించిన ఎంపీ ఈయన. అసలు ఈయన పేరు సిర్గాపూర్ Niranjan Reddy. Telangana రాష్ట్రంలోని నిర్మల్ జిల్లా ఈయన స్వస్థలం. 1970వ సంవత్సరం జూలై 23వ తారీఖున ఈయన జన్మించారు. అంటే ప్రస్తుతం ఈయనకు అక్షరాల 54 ఏళ్ల వయసు. Niranjan Reddy విద్యాభ్యాసం అంతా కూడా హైదరాబాద్లోనే పూర్తి చేశారు. ఆ తర్వాత పూణేలోని సింబయాసిస్ కాలేజీలో లా కంప్లీట్ చేశారు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో సీనియర్ న్యాయవాదులైన ఓ మనోహర్ రెడ్డి, కె ప్రతాప్ రెడ్డి వద్ద జూనియర్గా పనిచేశారు. ఆ తర్వాత 1992 సంవత్సరం నుంచి హైకోర్టులో, 1994 సంవత్సరం నుంచి సుప్రీంకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. 2016లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆయనకు సీనియర్ న్యాయవాది హోదాను కల్పించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాల తరపున పలు కేసుల్లో స్పెషల్ సీనియర్ కౌన్సిల్గాను ఆయన పనిచేశారు. Election Commission of India, Medical Council of India వంటి అనేక కీలక కేసుల్లో ఆయన వాదించి జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర గారి కాలం నుంచి Niranjan Reddy రాజకీయాల్లోకి వస్తారని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రచారం జరిగింది. 2008వ సంవత్సరంలో ఓసారి ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానానికి ఉప ఎన్నికలు వచ్చాయి. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయంగా ఫోన్ చేసి Niranjan రెడ్డిని ఎంపీగా పోటీ చేయాలని ఆహ్వానించినప్పటికీ ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. న్యాయవాద ప్రాక్టీస్పై పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. అయితే జగన్ అక్రమాస్తుల కేసులను మాత్రం ఆయన వాదిస్తూ ఉండేవారు. జగన్కు వ్యక్తిగత న్యాయవాది అన్న పేరు Niranjan రెడ్డికి ఉంది. ఆ సాన్నిహిత్యంతోనే ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్ సీఎం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాదిగా ఈయన్ను జగన్ నియమించారు. అంతేకాదు, వైసీపీలో చేరకపోయినా సరే, ఏపీ మూలాలు లేకున్నా సరే ఏరికోరి మరి ఈ Niranjan రెడ్డిని 2022 సంవత్సరం మే 17వ తారీఖున రాజ్యసభ ఎంపీగా అభ్యర్థిగా జగన్ ప్రకటించారు. ప్రస్తుతం వైసీపీ నుంచి ఉన్న రాజ్యసభ ఎంపీల్లో ఈ Niranjan Reddy కూడా ఒకరు. ఇకపోతే ఈయనకు సినీ మూలాలు కూడా ఉన్నాయి. మొదటి నుంచి ఈయనకు సినిమాలంటే చాలా చాలా ఇంట్రెస్ట్. 2002వ సంవత్సరంలోనే హైదరాబాద్లో మ్యాట్నీ ఎంటర్టైన్మెంట్ అనే పేరుతో తెలుగు సినీ నిర్మాణ సంస్థను స్థాపించారు. దిల్రాజుకు చెందిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్కు మొదట్లో ఈయన నిర్మాణ సంస్థ అనుబంధ సంస్థగా ఉండేది. 2010లో మరో చరిత్ర, 2011వ సంవత్సరంలో గగనం సినిమాలు ఈ రెండు సంస్థల కాంబినేషన్లో వచ్చాయి. ఆ తర్వాత పూర్తి స్థాయి సినీ నిర్మాణ సంస్థగా ఏర్పడి 2016 సంవత్సరంలో క్షణం, 2017 సంవత్సరంలో ఘాజీ వంటి అవార్డు పొందిన సినిమాలను ఈయన నిర్మించారు. Rajugari Gadi 2, Wild Dog, Arjuna Phalguna, Mission Impossible వంటి సినిమాలే కాకుండా మెగాస్టార్ chiranjeeviతో ఆచార్య వంటి సినిమాను కూడా ఈయన Niranjan Reddy నిర్మించారు. ఇది allu Arjun తరపున వాదనలు వినిపించిన Lawyer Niranjan Reddy గారి వివరాలు. ఆయనతో పాటుగా అశోక్ రెడ్డి అనే లాయర్ కూడా allu Arjun case నుంచి బయటపడేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఈయనకు కూడా సినీ నటులతో మంచి పరిచయాలు ఉన్నాయి. మంత్రి కొండా సురేఖపై నాగార్జున గారు పరువు నష్టం దావా వేశారు కదా, ఆ కేసును నాగార్జున తరపున వాదిస్తున్న లాయర్ ఈయనే. గతంలోనూ పలు కాంట్రవర్షియల్ కేసును ఈయనే వాదించారు. మొత్తానికి ఈ ఇద్దరు లాయర్లు కోర్టుల్లో పోరాడి మరీ allu Arjunకు బెయిల్ తెప్పించారన్నమాట. ఇదండి allu Arjun కేసును వాదించిన లాయర్లు ఎవరు, వారి బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.